ఆగస్ట్ 22. ఒకరినొకరు చేర్చుకొనుడి. సంఘంలో క్రైస్తవ సహవాసానికి కావలసిన వాటిని నిర్ణయించడం మన బాధ్యత కాదు. ఇది ప్రభువు మాత్రమే చేయగలడు. వ్యక్తిగత పక్షపాతపూరిత అభిప్రాయాలు లేక దృఢ నమ్మకాల ఆధారంగా మానవ కల్పిత కట్టుబాట్లను ఏర్పరచడం వాక్యాన్ని మీరి వెళ్ళడమే అవుతుంది. దేవుడు మనలను చేర్చుకున్నాడు గనుక మనం కూడా ఒకరినొకరం చేర్చుకోవాలి. మనం వీటి విషయమై వాదులాడుకోకూడదు. అలాగని ఒకరినొకరు తీర్పు తీర్చుకోవడం లేక ఏవగించుకోవడం కూడా చేయకూడదు. ప్రతి సంఘంలో బలహీన మరియు బలమైన విశ్వాసులు ఉంటారు. బలమైన వారు ఆత్మీయ సత్యం అర్థం చేసుకుంటారు మరియు సాధకం చేస్తారు. కానీ బలహీనులు ఇంకా ఆ స్థాయి పరిపక్వత మరియు స్వేచ్ఛలోకి ఎదగలేదు. బలహీనులు బలవంతులను నిందించి వారు ఆధ్యాత్మికంగా లేరని అనకూడదు. బలవంతులు బలహీనులను తృణీకరించి వారు పరిపక్వత చెందలేదని అనకూడదు. దేవుడు బలహీనులను బలవంతులను ఇద్దరినీ చేర్చుకున్నాడు; కాబట్టి వారు కూడా ఒకరినొకరు చేర్చుకోవాలి. నేటి వచనం: కాబట్టి క్రీస్తు మిమ్మును చేర్చుకొనిన ప్రకారం దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకనినొకడు చేర్చుకొనుడి. రోమా 15వ అధ్యాయం 7వ వచనం. పరిశీలించండి. కీర్తన 133, అపోస్తలుల కార్యములు 15వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 1 నుండి 12 వరకు. చేయాల్సిన పని: ఆవశ్యకాలలో ఏకీభావం, అనావశ్యకాలలో స్వేచ్ఛ అన్న సెయింట్ అగస్టీన్ వ్యాఖ్యతో మీరు ఏకీభవిస్తారా? దేవుని శరీరమైన సంఘంలో సహవాసం మీ జీవితంలో ఒకవేళ లోపించి ఉంటే, ఒకవేళ ఇతరులపై మీరు స్వయంకృత కట్టుబాట్లను విధిస్తున్నారేమో, వాటిని ఓసారి పూర్తిగా పరిశీలించండి. వాటిని జాబితాగా రాసుకొని ఆ విషయాల్లో మీకు ప్రేమను, గ్రహింపును ఇవ్వమని దేవుణ్ణి ప్రార్థించండి. ఆ తర్వాత మీతో విభేదించే ఓ నిర్దిష్ట వ్యక్తిని చేర్చుకోవడం సాధన చేయండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.